ఇలా ఈ పక్క గుండంకి ఎదురుగా ఉన్నా, నువ్వేడున్నావు? యువతలు ఉన్నా చూడు కొంచెము. ఆడే ఉన్నావా? ఉంటే ఆడే వస్తాను.
భక్తులకు విజ్ఞప్తి, భక్తుల రద్దీ అధికంగా ఉన్న కారణంగా క్యూలైన్లో చాలా భక్తులు నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. చిన్నపిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఒకరినొకరు తోసుకోరాదని తెలియజేస్తున్నాం.
ఫ్రీగా ఉంటుంది అనుకోండి.
భక్తులకు విజ్ఞప్తి, కళ్యాణ మండపం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కనుక భక్తులందరూ అక్కడికి వెళ్ళి భోజనం కోరుతున్నాం. అన్నదానం ప్రారంభించి భక్తులు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్దకు వచ్చి విరాళం ఇచ్చి తమ రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం. భక్తులు తమ కానుకలు ముడుపులు ఉండిలో వేయాల్సిందిగా కోరుతున్నాం. గోవిందన్నలు ఉంటారు, జాగ్రత్త. భక్తులు తమ విలువైన వస్తువులు చిన్నపిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇట్రా ఇట్రా అనిల్. హలో, ఇప్పుడు వినపడుతుందా?
ఇద్దలే అడుగుతాను.
హలో స్రవంతి అనంతపురం అమ్మ, ఇక్కడ మీ అమ్మ కులాన్ని పిలుస్తాను, నిలబడిన దగ్గర రావాలా? మీరు ఫస్ట్ మీ అమ్మ నిలబడకండి, అటు రామ్మా. స్రవంతి అనంతపురం శ్రీధర్, నేను చిన్న మీ అమ్మ సప్లై అంటాడు, వాడికి వాడు చెప్పాడు రా ఫస్ట్. స్రవంతి అనంతపురం స్రవంతి, మీ అమ్మ బయట ఉంది, సప్పైన ఉంటా నువ్వు అట్లా మేము పంచులు పడుకుంటా రావాలా.
చిన్న పిల్లల్ని ఎత్తుకొని వస్తున్నారు నాయన.
ఏ లేకుంటే ఎవరికైనా ఫోన్ అంటే ఇప్పించుకొని ఫోన్ చేయి.
ఆకుక లైన్ లో అయితే పిల్లోళ్ళు సొమ్మసిల్లి పడిపోతున్నారు లైన్లలోనే.
అదంతా ఉండండి, ఎవరైనా కొంతమంది ఫోన్ ఎత్తుకుని నంబర్ చేయి మీ అమ్మకో, లేకపోతే ఎవరికైనా ఫోన్ చేయి. మీ అమ్మ ఫోన్ నంబర్ చేయమ్మా.
అయినా పోలీసు వాళ్ళు ఇవి పెట్టి చాలా తప్పు చేసినారు ఈసారి నిజంగా.
స్రవంతి.
ఏ అసలు ఆడ పని చేసినారు, ఆడ ఇరక్కపోయినారు. బా వద్దు పాకసాట్లు పాము పిల్లోళ్ళవి.
భక్తులకు విజ్ఞప్తి, స్వామివారి దర్శనం రాత్రి 10
మంచి ఎట్లున్నారా నాయన ఆడ అట్లా?
ఏమి రోంత ఇబ్బంది అయితే ఆడుతుడు ఆడ.
గంటల వరకు ఉంటుంది. కనుక భక్తులు ఎవరు తొందరపడరాదని నిదానంగా వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. కళ్యాణ మండపం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. భక్తులు తమ విలువైన వస్తువులు, ఆభరణములు మరియు చిన్నపిల్లలు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. రద్దీ అధికంగా ఉన్నందున భక్తులు సంయమనం పాటించి క్యూ లైన్ మెయింటైన్ చేసి నిదానంగా దర్శనం చేసుకోవడానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరియు జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. మీ విలువైన ఆభరణాలు మరియు బంగారు వస్తువులు జాగ్రత్తగా ఉంచవలసిందిగా పోలీసు వారి విజ్ఞప్తి.
క్యూలో ఉన్న భక్తులకు విజ్ఞప్తి, నిదానంగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఒకరి మీద తోసరాదని తెలియజేస్తున్నాం. చిన్న పిల్లలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కనుక భక్తులందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి దర్శనం రాత్రి 10 గంటల వరకు ఉంటుంది. కనుక భక్తులందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాం. కళ్యాణ మండపం నందు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులందరూ అక్కడికి వెళ్ళి భోజనం కోరుతున్నాం.
గంగమ్మ గుడి కాడికి ఏం పోయింది? గంగమ్మ కాడికి ఏం పోయింది? కేకా కనిపించినా కాదు, మా అమ్మాయి కాదు. ఏంది లైటింగ్ లేదు, ఆడకన పడతాయి.
బాబు, రోడ్డు నారాయణ బాబు, కింద పడతారు, మీరు దిగాలి అక్కడ. ఆ సిద్ధమైన గోళాన్ని దిగండి మీరు. గోళాలు నారాయణ అంటే మీకు.
వాళ్ళ నాడే ఉండమని. రే లోకేష్, ఆడే ఉండు, ఆడే. అమ్మాయి యొక్క అన్ని.
ఓరిని కామంచోరు.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి. భక్తులు అధికంగా ఉన్నందున క్యూ లైన్ మెయింటైన్ చేసి, సమయం పాటించి నిదానంగా దర్శనం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మరియు క్యూ లైన్లో ఉంటారు, జాగ్రత్త. తమ విలువైన వస్తువులు, ఆభరణాలు కానీ బంగారు వస్తువులు కానీ జాగ్రత్తగా ఉండాలని పోలీసు వారు విజ్ఞప్తి చేయడం.
మా, ఓ మా. హరియా, ఓ హరియా, కొబ్బరి పిచికారి, కొబ్బరి, కొబ్బరి. మా.
తిరుమల రాము, మీ అవ్వ నీ కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. బాబు, వచ్చి మీ అవ్వను కలుసుకోండి, తిరుపతి మీ అవ్వ నాగమ్మ.
పండు. లే శ్రావణి, తింటారా? లే, తింటారా? లే లోకేష్.
పైకి కొట్టాలి.